అది దగ్గర పెట్టుకున్నాడు. ఆ అనంతమైనటువంటి జలములో ఆయన మొట్టమొదట ఎలా జలమును సృష్టించటం, జలమునందు ఆయన హిరణ్య గర్భుడు కాబట్టి అక్కడి నుంచి ఆయన యొక్క అద్భుతమైనటువంటి భూమిని సృష్టించి ఆ భూమిని ఆ తరువాత అనంతమైనటువంటి చరాచరములైనటువంటి జీవరాశుల్ని వీటన్నింటినీ కూడా సృష్టించాడు. మత్స్యావతారంలో mahalakshmi మత్స్యము యొక్క విశిష్టమైనటువంటి దృష్టిగా మారటం ఉందే, అది గొప్ప విషయం. ఇదంతా కూడా చైత్రశుద్ధ పంచమి నాడు జరిగింది కాబట్టి మత్స్య జయంతి అంటారు దీన్ని. మత్స్య జయంతి, శ్రీ మత్స్య జయంతిగా చేస్తారు. విచిత్రం ఏమిటంటే ఇక్కడ ఈ ప్రళయానికంటే ముందు, అంటే మనకి కల్పములు ఏడు ఉన్నాయి కదా, ఇందులో ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం, ఇప్పుడు మన మన్వంతరాలు పద్నాలుగు, వైవస్వత మన్వంతరం ఉంది, ఉన్నాం మనం వైవస్వత మన్వంతరంలో. ఇందులో బ్రహ్మకల్పం, శ్వేతవరాహ కల్పంలో మనం ఉన్నాం, వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. అలా కాకుండా బ్రహ్మకల్పం ఒకటి ఉంది. ఆ బ్రహ్మకల్పంలో జరిగేటువంటిది ఈ కథంతా కూడా. ఎందుకంటే బ్రహ్మదేవునికి సంబంధించినటువంటి కథ ఇది. ఇక్కడ శ్రీమన్నారాయణుడే సత్యవ్రతుడు అనేటువంటి ఒక రాజుని, అంటే సూర్యవంశపు రాజుని ఆజ్ఞాపించాడు. నాయన, ప్రళయం రాపోతోంది కొన్ని రోజులలో, నువ్వు ఏమి చేస్తావు అంటే ప్రళయము ప్రళయ సమయంలో నాకు ఒక సహకారం చెయ్యది, నీ ద్వారా జరగాలి, నీకు అటువంటి వరం ఇస్తున్నాను. వాడు అర్ఘ్యప్రదానం చేస్తూ ఉంటే చెప్పాడు, నేను ఒక మీన రూపంలో నీ చేతిలోకి వస్తాను, నీ చేతిలో ఒక చిన్న చేప పిల్లలాగా, దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి పోషించు. ఏడు రోజుల తర్వాత, అంటే ప్రళయకాలము అయిపోయిన తరువాత నీకు ఒక వరం ఇస్తాను. అదేమిటి అంటే, ఒక నావలో సప్తర్షులతో కలిసి నేను వెళుతూ ఉంటాను, అనంతమైనటువంటి జీవకోటి నశించిపోయి మిగిలేది అదొకటే. ఆ సమయంలో నీకు ఆ నావలో చోటిస్తాను, రక్షిస్తున్నావు కాబట్టి ఈ చేప పిల్లగా ఉన్న నన్ను తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టు. పెట్టాడు. పెడితే రోజు రోజుకి పెరుగుతోంది అది. చిన్న అక్వేరియంలో పెడితే ఎలా ఉంటుందో పెట్టాడు. తర్వాత పెద్దది, ఆ తర్వాత పెద్దది, ఆ తర్వాత పెద్ద పెద్ద తొట్టి కావాల్సి వచ్చింది. తొట్టి అయిపోయి సముద్రంలోకి వదిలేయాల్సి వచ్చింది. చేప అయిపోయింది. అలా వదిలేసినటువంటి కారణంగా అదే ఆ మత్స్యావతారమై నేను మళ్ళీ ప్రళయకాలం తరువాత బ్రహ్మదేవుడికి సహకరిస్తాను. అంటే ఏ మహాపురుషుడి ద్వారా ఎటువంటి మహత్కార్యాన్ని జరిపించుకుని వాడిని అనుగ్రహించాలి అనేటువంటిది పరమాత్మ యొక్క క్రీడలో ఒక భాగం అన్నమాట. అంటే ప్రతివాడికి కూడా ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాడు అనుగ్రహ రూపంగా. అటువంటిదే ఇది కూడా. అట్లా చేసినటువంటి మహాపురుషుడే సత్యవ్రతుడు అనేటువంటి వాడు. అతను మరి మనకి దక్షిణ భారతదేశంలో అటువంటి రాజు పరిపాలన చేసినటువంటి ప్రదేశంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేమిటి అంటే మనకి ఇప్పుడు దాన్ని మత్స్యక్షేత్రము అంటారు, దాన్ని వేదక్షేత్రము అని కూడా అంటారు. వేదములు అక్కడ, ఆ వేద పురుషుడు అక్కడ అర్చారూపంగా ఉన్నాడు కాబట్టి దాన్ని వేదక్షేత్రం.